ఉదయకాలపు ప్రార్థన మహాపరిశుద్ధుడి విన మా ప్రియా పరలోకపు తండ్రి కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ సర్వాధికారములు కలిగిన మా అయ్యా మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వంద నాలుగు స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా దేవా గడిచిన కాలమంతా గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు మమ్మను పోషించినారు సంరక్షించి కాపాడినారు దేవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు మా భారమునంతటినీ మీరు భరించినారు మా అక్కరలు కొరతలు కొదువలు చింతలు మీరు తీర్చినారు దేవా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యలు శోధనల నుండి నిందలు అవమానాల నుండి పగవారి నుండి శత్రువుల నుండి హాని కలిగించే పరిస్థితుల నుంచి మమ్మును తప్పించినారు మమ్మను ఓదార్చినారు అయ్యా మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు దేవా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు మా ప్రయాణం అంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి ప్రమాదం నుండి మమ్మల్ని రక్షించినారు దేవా హయ్యా గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ ఎంత అవిధేయులంగా అయోగ్యులంగా పాపులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు దేవా మా పాపమును బట్టి మమ్మను నిర్మూలం చెయ్యలేదు మమ్మను శిక్షించలేదు కానీ అయా మమ్మను ప్రేమించినారు సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపుణిచ్చారు దయగలదేవా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయా ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకుని మిమ్మను స్థుతించడానికి కీర్తించి గనపరచడానికి మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా అయ్యా ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు విశ్వాసులు పేరు గడించిన వారు భక్తులైన వారు శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు దేవా వారి కంటే మేము గొప్పవారమే కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం యోగ్యులము మంచి వారము భక్తులమో ఎంత మాత్రం కాదు తండ్రి అయినప్పటికీ మమ్మును సచీవు లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా అందరికీ ఉపకారిగా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వ జీవులకు తగిన కాలమందు మందు ఆహారమిచ్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచెయుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకలిగొనిన వారికి ఆహారము దయచెయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ ఎందు భయభక్తులు గల వారికి ఆహారము ఇచ్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ యందు భయభక్తులు గల వారి కోరిక నెరవేర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ ప్రియులకు నిద్ర ఇచ్చువాడా మీకు చెల్లిస్తున్నాం నిన్ను ప్రేమించు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సాధువులను కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీకు నిజముగా మొరుపెట్టు వారి సమీపముగా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇత్తడి తలుపులను పగలగొట్టువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇనుప గడియలను విడగొట్టువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములోని మరుగైన ధనుమును నాకిచ్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సంతులేని దానిని ఇల్లాలుగాను కుమార్ల సంతోషము గల తల్లిగాను చెయ్యివాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తప్పిపోయిన దానిని వెదకువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం గాయపడిన దానిని కట్టుకట్టు అటువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా దాగు చోటు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం గుడ్డివారి కన్నులు వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సిలిన వారికి వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శక్తిహీనులకు బలాభివృద్ధి వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఎరుషలేమును కట్టువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇల్లు కట్టించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పట్టణమును కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భక్తిహీనుల మార్గమును వంకర మార్గముగా చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భక్తిహీనులను నేలను కూల్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కీడును గూర్చి సంతాపము నందువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ వైపు తిరిగిన ఎడల బహుగా క్షమించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తల్లి రించునట్లు ఆదరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి వలె నాయవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఒకని తగ్గించి ఒకని హెచ్చించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అహంకారులను ఎదిరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దీనులకు కృప అనుగ్రహించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కాలములను సమయములను మార్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మనుషులకు తెలివి నేర్చుకుంటు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ జనులను ప్రేమించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జనముల అల్లరి చల్లార్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వేవేల మందికి కృప చూపువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శోధింపబడు వారికి సహాయము చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తొట్టిల్లకుండా మీకు చెల్లిస్తున్నాం నీవే నా రక్షణ కర్త నా దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా కార్యం సఫలం చెయ్యివాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మరణము వరకు మమ్మను నడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భూమి ఆకాశములను సృజించినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వెలుగును కలగజేసిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం చంద్ర నక్షత్రములను కలగజేసిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేల మంటితో నరుని నిర్మించి జీవ వాయువును ఊది వానికి సాటి అయిన సహాయమును చేసిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీటిని ద్రాక్ష రసముగా మార్చావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పుట్టు వారు చూచినట్లుగా చేశావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం చెవిటి వారు వినున్నట్లుగా చేశావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మూగవారు మాటలాడునట్లుగా చేశావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పక్ష వాయువు గల వారిని స్వస్థపరిచావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పూజ చెయ్యి గల వారిని స్వస్థపరిచావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నడుము వంగిన వారిని బాగు చేశావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దయ్యం పట్టిన వారిని విడిపించావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కుష్టు రోగులను బాగు చేశావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం గాలిని సముద్రమును నెమ్మది పరిచావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సముద్రము మీద నడిచావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మల్ని స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు అయ్యా అన్నాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు దైవా వారి కష్ట కాలంలో సమయంలో వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు మీకే మొరు మిమ్మునే మిమ్మనే ఆశ్రయించారు తండ్రి అయ్యా వారి మొరలను మీరు విన్నారు దేవా నీ బిడ్డలు మీరు ప్రతి పరిస్థితి నుంచి రక్షించినారు తండ్రి అత్యధికంగా హెచ్చించినారు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు దేవా ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్ముళ్ళు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి మా స్థుతులను కూడా మీరు అంగీకరించండి మమ్మను కూడా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా మమ్మను కూడా ఉన్నత స్థలముల మీద నిలవబెట్టండి దేవా మామరలను వినండి ప్రవ్వా గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దయగలిగిన దేవా మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి ఈ దినం అంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి ప్రవ్వా ఈ దినమంతా మీరు మాకు తో ఉండి సహాయం చెయ్యండి తండ్రి అయ్యా మా చూపుల ద్వారా తలంపులు క్రియలు మాటల ద్వారా ఎక్కడా మీ దృష్టికి అపవిత్రులంగా జీవించకుండా మీ హృదయానుసారులంగా మీకు ఇష్టలంగా బ్రతుకుటకు మీరే మాకు సహాయం చెయ్యండి అయా మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మా స్థితిగతులు ఎలా ఉన్నప్పటికీ మీ నామానికి మేము మహిమకరంగా మీకు సాక్షులంగా జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయా దినమున దేవా ప్రీలు చేసే పనులలో ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి కావలసిన తెలివిని జ్ఞానాన్ని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి దేవా రకరకాల ప్రాంతాలకు ప్రయాణమే వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ నుంచండి తండ్రి అప నుండి శత్రువుల నుండి ప్రమాదాలు ఆటంకాల నుండి అపాయాల నుండి నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవ చిన్న బిడ్డలు పెద్దవారు వృద్ధులు యవ్వనస్సులు ప్రతి ఒక్కరూ రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి క్షేమాన్ని భద్రతను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయా దేవా ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా వారిలో ఉన్న టెన్షన్ ని తొలగించండి దేవా మంచి జ్ఞానం చేత నింపండి ప్రవ్వా ఇంటర్వ్యూలకు వెళ్తుండగా తోడయ్యుండండి ఉండండి ప్రవ్వా పరీక్షలు రాస్తుండగా మీ యొక్క ఆత్మ నడిపింపును అనుగ్రహించండి రాసే హస్తాల్ని బలపరచండి తండ్రి అయా బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వారే వారికి తోడయి ఉండి అత్యధికమైన సఫలతను అభివృద్ధిని ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఎందరైతే ప్రవ్వా గవర్నమెంట్ జాబుల కొరకు రకరకాల కోచింగులు తీసుకుంటున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా వారి ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచమని మీ గొప్ప కార్యాన్ని వారి జీవితం లో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా ఏ కారణాన్ని బట్టి వారు ఉద్యోగం కోల్పోయినారో మాకు తెలియదు కానీ మీ చిత్తమైతే ప్రవ కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్ఠమైన జాబును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా సహోదరి సహోదరులు ఉద్యోగాల కొరకు వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి క్షేమాన్ని ఇవ్వండి తండ్రి అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను అనుగ్రహించండి దేవా అయా బిడ్డలు ఎంతో మంది ప్రమోషన్స్ కోసం ట్రాన్స్ఫర్స్ కోసం ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా కష్టపడుతుండగా ప్రయాస పడుతుండగా వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించండి దేవా నీ బిడ్డల్ని అత్యధికంగా ఆశీర్వదించి అభివృద్ధి పరచండి తండ్రి ఉద్యోగ స్థలంలో ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను కూడా మీరు దూరపరచండి దేవా సహోద్యోగుల నుండి ఎదురయ్యే వ్యతిరేకతల్ని తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయా నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా నీ బిడ్డల్ని తలగా ఉంచండి దేవా ఉన్నత స్థితికి నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నీ బిడ్డల్ని అత్యధికంగా హెచ్చించే శక్తి కలిగిన దేవుడు మీరే ప్రవ్వా మీకు అసాధ్యమైనదంటూ ఈ లోకంలో ఏదీ లేదు దేవా దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని క్రమక్రమంగా ఆశీర్వదించమని అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా నీ బిడ్డలైన వారు ఎందరైతే సొంత గృహాలు లేక బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అద్దెంట్లో ఉంటూ అద్దె కట్టలేక నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి చిన్న గది సొంత గృహం కలిగి ఉండాలని ఆశ కలిగిన బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా బీదరికం నుంచి నీ బిడ్డల్ని కాపాడండి తండ్రి ఆర్థికంగా నలిగిపోతున్న వారికి మీ సహాయాన్ని అందించండి దేవా ప్రతి బిడ్డ మీద మీ దృష్టి నుంచండి తండ్రి మీ చిత్తానుసారంగా బిడ్డలకు చక్కటి గృహాలను దయచేయమని మీరే వారికి తోడయిండి సహాయం చే ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవ గృహాలు కట్టాలని రకరకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలని బిడ్డలు ఎంతో ఆశ కలిగి ఉంటుండగా ప్రయత్నాలు చేస్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా వారి ప్రయత్నాల్ని మీరు సఫల ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవా ఎందరైతే పై చదువుల నిమిత్తం ఉద్యోగాల నిమిత్తం ఆయా రకాల పనుల నిమిత్తం వెళ్లాలని ప్రయత్నిస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా సకాలంలో పాస్పోర్ట్ వీసా పొందుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారంలో స్థిరపడాలని గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఇతర దేశాలలో రాష్ట్రాలలో రకరకాల పనులు చేస్తూ ఉద్యోగాలు చేస్తూ చదువుకుంటూ ఉంటున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి రక్షించండి దేవా అయ్యా ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు వారి కుటుంబ సభ్యులకు సొంత వారికి దూరంగా ఉండి ఎంతో కష్టపడి పనులు చేసుకుని బ్రతుకుతుండగా వారిని కాపాడండి భద్రపరచండి దేవా బిడ్డలందరినీ సజీవులనగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున ఎందరైతే ప్రియులు ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో ఉద్యోగంలో వృద్ధి లేక వ్యాపారంలో సఫలత లేక బిడ్డలు కృంగిపోతున్నారు అలాంటి వారందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా ప్రియులకు మంచి జ్ఞానం దయచేయండి ప్రవ్వా వారి చేతి కష్టాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవా ఇతరులకు అప్పిచ్చి మోసపోయిన వారిగా ఉంటుండగా అలాంటి వారిని కూడా మీరు కనికరించి సహాయం చేయండి దేవా మోసం చేయు వారి చేతిలో నుంచి బిడ్డలు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు దేవా మీ మాట విన ని వారు మీకు లోబడని వారు లోకంలో పాపంలో జీవించే వారు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారందరినీ మీరు రక్షించండి మారు మనసు పాప క్షమాపణ బిడలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయా పరిచయ చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచగా ఉంచి కాపాడండి దేవా ఈ దినమున ప్రవ్వా వారి పరిచర్ ఎంతట్లో తోడయి ఉండండి తండ్రి రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డల్ని మీరు కాపాడండి భద్రపరచండి అయ్యా సంఘాలను దీవించండి తండ్రి సంఘ సరిహద్దులను విశాలపరచండి సంఘంలో ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతన ఆత్మలు రక్షణలోకి వచ్చేలాగునా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలా దేవా సొంత వారిని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా తల్లిని కోల్పోయి తండ్రిని కోల్పోయి భర్తను లేక భార్యను కోల్పోయి బిడ్డలు ఎన్నో ఇబ్బందులకు గురవుతుండగా కన్నీరు కారుస్తూ ఉండగా అలాంటి వారిని ఆదరించండి దేవా ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ సమయాన బిడ్డలు ఎలాంటి కష్టంలో ఉన్నారో ఎలాంటి బాధను బట్టి కన్నీరు కారుస్తున్నారో ఎటువంటి శ్రమల చేత దిగులు చెందుతున్నారో ఎలాంటి భయాలు జీవిస్తున్నారు ఏ అక్కర కొరతలతో ఆందోళనలో నలిగిపోతున్నారు అట్టి వారందరినీ ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రతి కష్టం నుండి బాధ నుండి శ్రమ నుండి మీరే సంపూర్ణమైన విడుదలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా ఇదిగో ప్రవా ఈ సమయాన కుటుంబంలో రక్షణ లేని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి మారు మనసు పాపక్షమాపన బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ప్రతి ఒక్కరి కుటుంబంలో మీరుండండి దేవా అశాంతిని తీసివేయండి దేవా అసమాధానాన్ని తొలగించండి ప్రవ్వా అయ్యా వారి భర్తకు మారు మనసునివ్వండి భార్యకు మరక్షణ ఇవ్వండి పిల్లలు చెప్పిన మాట వినే రాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా పరలోకం నుండి మీ దూతను పంపండి దేవా నీ బిడ్డలలో గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించండి తండ్రి పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి బిడ్డలో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి బలహీనులను బలపరచండి దేవా ఆత్మీయంగా కృంగిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు బలపరచండి తండ్రి దురాత్మ శక్తులతో పోరాడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అపవిత్రాత్మలను దూరపరచండి తండ్రి చీకటి శక్తులను ఏ స్నామంలో బంధించమని ప్రార్థిస్తున్నాం తండ్రి సాతాను అంధకార క్రియల నుండి ప్రతి బిడ్డను దాచమని వేడుకుంటున్నాం దేవా అపవాది తంత్రాలను సంపూర్ణంగా కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి హయాన్ని బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ఎందరైతే వరి కష్టాలను బట్టి నిందలను అవమానాలను బట్టి ఆత్మహత్య చేసుకోవాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా బ్రతకాలన్న ఆశ వారిలో కలిగించండి దేవా ప్రతి కష్టాన్ని బాధను ఎదుర్కొనే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఎందరైతే వివాహాలు జరగక బాధపడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయా మీ సొంత సమయంలో దేవా బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా జరిగే జరిగేలాగునా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి భార్య భర్త లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వారి మధ్య మనస్పర్ధలు విభేదాలు తొలగించండి ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడే వారిగా సిద్ధపరచండి ఈనాడు కుటుంబం అంతా ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున సహాయం చెయ్యండి దేవా అయా బిడల కుటుంబాలలో ఉన్నతమైన కార్యాలను జరిగించండి దేవా దేవాలు జరిగించండి మేలులతో బిడ్డల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవా బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరే వారిని ఆశీర్వదించండి అత్యధికంగా దీవించి హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి కోర్టు సమస్యలతో ల్యాండ్ సమస్యలతో భూతగాధాలు వివాదాలతో బాధపడుచు ఎన్నో సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి ప్రతి కోర్టు కేసు కొట్టివేసేలాగన మీరే బిడ్డల పక్షంలో గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా అయినాడు దేవా నీ బిడ్డలను హింసించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి నీ బిడ్డల్ని రకరకాలుగా శోధించే వారి మనసులను మీరు మార్చండి దేవా అయ్యా మేము శోధంలో ప్రవేశించకుండా మెలకుగా ఉండి ప్రార్థించే వారి మీగా మమ్మను సిద్ధపరచండి తండ్రి ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో మీకు మొరపెట్టే హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమంతా మీరే మాకు తోడయి ఉండండి దేవా ఈ దినమంతా అయ్యా మా కుటుంబంలో మా జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వంద స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ నీ బిడ్డలైన వారందరినీ సజీవులను కాచి కాపాడమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమెన్ ప్రియ సహోదరి సహోదరుడ ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి బలపరిచి నడిపించి క్షేమానిచ్చినుగాక గాడ్ బ్లెస్ యు